ఈ రోజు చూసినట్లయితే చాలా మంది వీడియోలు తీసి ఫేస్బుక్ లో, సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. అదే విధంగా గవర్నమెంట్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు చూసినట్లయితే చాలా మంది పడిపోయి దెబ్బలతో హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. మరి గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు కాబట్టి ఈ రోజు రామూర్తి అన్నయ్య మేము కలిసి ఆలోచించి మరి సిగ్గు వస్తుందని, గవర్నమెంట్ కి సిగ్గు వస్తుందని ఉద్దేశంతో మరి సొంత డబ్బులతో తీసుకొచ్చి ఈ రోజు మరి ఇక్కడ పడిపోతున్న ప్రజల ఇబ్బందిని చూసి వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో సొంత డబ్బులతో ఈ రోజు ఇక్కడ మరి డస్ట్ వేసి, ఇది శాశ్వతం కాదండి, ఇది వేసినా సరే మళ్ళీ ఫ్యూచర్ లో పాడైపోతుంది, శాశ్వతంగా చేయట్లేదు. ప్రభుత్వం ఇప్పుడైనా సిగ్గు తెరిచి శాశ్వతంగా దీనికి పరిష్కారం చేస్తుందని, సీసీ రోడ్డు వేస్తుందని ఉద్దేశంతో ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఫేస్బుక్ లో పెట్టి ఏ నాయకుడు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఏమీ చేయట్లేదు అంటున్నారు. మరి ప్రజాప్రతినిధి ఏం చేస్తున్నాడు, ఢిల్లీ ప్రజాప్రతినిధి ఏం చేస్తున్నాడో అర్థం కావట్లేదు. వీళ్ళిద్దరూ కూడా ఓకే, ఏదైతే ప్రభుత్వం ఉందో, ఎన్ఆర్ కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరిని కూడా మేము సూటిగా క్వశ్చన్ ఇస్తాం. మీరు ఏం చేస్తున్నారు, మీకు వచ్చే ఫండింగ్లు ఏం చేస్తున్నారని చెప్పి మిమ్మల్ని క్వశ్చన్ ఇస్తున్నాం. ఈ రోజు ఎంతో మంది గోతుల్లో పడి దెబ్బలు తగిలి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ బాధ, ఆవేదన, ప్రజల యొక్క ఫీలింగ్ అర్థం చేసుకుని సొంత డబ్బులతో ఈ రోజు మరి గోతులు కప్పట్టడానికి మేము ఎదుర్కొచ్చామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. యానం ప్రజలు కానీ పరిసర ప్రాంత ప్రజలు కానీ దీన్ని ఒకసారి గుర్తిస్తారనే ఉద్దేశంతో ఆ పడిపోతున్న ప్రజలు చూసి వాళ్ళ మనోభావంతో మాకు మా ఆత్మభావాలతో సొంత డబ్బులతో ఈ రోజు ఇక్కడ వేయించడం జరుగుతుంది. దీన్ని అర్థం చేసుకుంటారు యానం ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ధన్యవాదాలు. కొంచెం వెనక్కి ఎదరికి వెళ్దామండి, కొట్టి ఎదరికి ఎదరి చాలు చాలు, ఎదరికెళ్ళి ఎదరికెళ్ళి అలా అక్కడ కలుపు కొట్టచ్చు. చాలు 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 చాలు.